కేజ్రీవాల్ ఢిల్లీలో రెండోసారి మూడోసారి ఎందుకు ముఖ్యమంత్రి అయిడు మొదటిసారి ఒక పరిస్థితిలో అయిన రెండోసారి మూడోసారి వారు ముఖ్యమంత్రి కావడానికి ప్రధానమైన కారణం ఆయన విద్యలో తీసుకొచ్చిన సమూలమైన మార్పులు ఆ మార్పుని పేదలకు విద్యను అందించు టీచర్లు కాబట్టి వారు రెండోసారి మూడోసారి ముఖ్యమంత్రి అయినరు నాకు కూడా కొంచెం స్వార్థం ఉంది మీరు మంచిగా పనిచేస్తే రెండోసారో మూడోసారో కావడానికి ఉంటుంది నేనేం దాసి పెట్ట నేను కష్టపడతా నేను కూడా మీతో పాటు పనిచేస్తాను నేనేం పని చేయను నేను ఫామ్ హౌస్లో అనుకుంటా మిమ్మల్ని కష్టం చేయమని నేను చెప్తలే నేను కూడా వస్తాను మీరు ఏడికి రమ్మంటే అక్కడికి వస్తా తండాలకు రమ్మంటే తండాలకు వస్తా గూడాలకు వస్తా ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను నేను కూడా ఎక్కడి నుంచి వచ్చినా నల్లమల్ల అడవుల నుంచే వచ్చిన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన ఆరు నెలలకు వస్తారన్న మా ఊరికి పోయి ఒక రోజు ఉండి వస్తాయి ఎందుకంటే జూబ్లీల్స్ వచ్చినా కాబట్టి అది మర్చిపోద్దు అక్కడికి పోతే మనం ఎక్కడొచ్చినో మన మూలాలు మనకు గుర్తుంటాయి